మరి ఇవి యాభై ఏళ్ళ నుంచి ఈడనే ఉంటున్నాం. ఇప్పటి వరకు మాకు ఇక్కడ వరకు వాటర్ రానే లేదు ఇప్పటి వరకు.
ఎలక్షన్ టైంలో ఓట్లు వేయమని కాంగ్రెస్ నాయకులు అయితే మీ దగ్గరికి వచ్చారు, మరి ఇప్పుడు వచ్చి వాళ్ళు మీకు ఆ భరోసా ఇస్తున్నారు ఏమన్నా?
ఓ- ఏం భరోసా సార్? ఇంకా ఇక ఎవడు ఏ పార్టీ వాడు రావద్దు, ఏ పార్టీ వాడు వస్తే ఏం చేయాలో కూడా మేము ఆలోచించి పెట్టినాం.
ఏం దొరకలేదు ఇప్పుడు. ఇప్పుడు ఏదో ఒకటి అడ్డం పెట్టుకొని ముసుగులా పని చేయాలి. ఏం చేయాలి? మాసాంటి గరీబోళ్ళ మీద పడ్డాడు ఇప్పుడు. అరే మ్యాప్ కంటిన్యూ చేసుకోమని చెప్పు, లేకుంటే నువ్వు నా నలుగురికి పనికొచ్చే పనులు చేయి. నీ డబుల్ బెడ్రూమ్ మాకు ఎందుకు భయ్? మా ఇల్లు చూడు ఎంత సక్రమంగా ఉన్నాయి. నువ్వు ఇచ్చే డబుల్ బెడ్రూమ్ లా మూల కొడితే గోడనే పడిపోతుంది. అసలు మాకు డబుల్ బెడ్రూమ్ వద్దు, ఏమొద్దు, మాకు ఉన్న ఇల్లు మాకు ఉండాలి అంతే.
అంటే గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లాంటి పనులు ఏమైనా చేసిందా? మరి బెదిరించి
ఏమి కాలేవు సార్. ఆయన కూడా సర్వే చేసిండు, కానీ ఆయన ఏం చేసిండు? ఉన్న మూసికి ఇంకా లోతుగా తవ్వించి లేదా అక్కడ నీళ్లు సౌకర్యంగా పోయే పద్ధతి చేసిండు. కానీ మా ఇండ్ల మీద పడి మాకు రోడ్డు పాలు చేయలేదు. మీకు అయినా డెవలప్మెంట్ పరంగా చేసేది ఉంటే మీకు ఎడ్యుకేషన్ ఉంది, మెడికల్ ఉంది. ఈ రోజు బోను ఎన్ని బీమార్లు అవుతున్నాయి, ఎంత మంది అవస్థలు పడుతుండ్రు, పైసలు లేక చచ్చిపోతున్నారు ఇళ్ళ, క్యాన్సర్లు వచ్చి బీమార్లు వచ్చి. అసాంటి దానికి నువ్వు డెవలప్ చేయి, ఎడ్యుకేషన్ డెవలప్ చేయి, రోడ్లు డెవలప్ చేయి. వచ్చి మా బతుకుల మీద పడి మా భూములు తీసుకొని నువ్వు కమిషన్లకి ఇచ్చి ఆడ దందాలు చేస్తా అంటే మేము ఎడికోవాలి? సరే నీకు అంత ఉంటే నువ్వు కరెక్ట్ గా మాకు కంపెన్సేషన్ కట్టి, మరి మేము ఈడ రెండు కోట్లు పెట్టి కట్టినాం, నువ్వు తీసుకో డబల్ బెడ్రూమ్. ఎవరికి ఆ డబల్ బెడ్రూమ్? మాకు భూమి చూపి అన్ని చూపి నువ్వు. మాకు ఇది వద్దు సార్, ఇదంతా అంతా ఆడు కమిషన్ లాగా దందాలు చేసుకుంటుండు, మాకు రోడ్ పాలు చేయాలనుకుంటుండు. మాకు వద్దు అంటే వద్దు ఈ డబుల్ బెడ్రూమ్.
ఆక్రమంగా నిర్మించిన వాళ్ళే నిర్మాణాలు కూల్పేస్తున్నాం తప్ప పేదోళ్ళని ముట్టుకుంటలేమంట.
సార్ నేను కాదు, మా అయ్య కూడా ఇండే పుట్టిండు, ఇండే చచ్చిపోయిండు. నేనే ముప్పై ఐదేళ్ళు చిన్న ఉన్నప్పటి నుంచి ఏనాడు నువ్వు అన్ని గేట్లు లేబట్టుకో, ఏ రోజు నీళ్ళు ఈ అడ్డుకు రాలేవు కాదు, కిందికి నుంచే వారి పోతాయి. ఆడ ముంగట అంతా పర్మిషన్లు ఇచ్చి గండిపేట, కోకాపేట, నార్సింగి అంతా వాళ్ళు వాళ్ళు పోయి మంచి బిల్డింగ్లు కట్టి వాళ్ళే చేయకుండా ఇప్పుడు మా మీద వాళ్ళు ఏం కమిషన్లు ఇస్తుందో, ఎంత రాయబారాలు చేస్తున్నారు. ఇంకా సైడ్ ఏమో మొత్తం బఫర్ తీసుకోడు, రెడ్ లైన్ తీసుకోడు, ఏం తీసుకోడు. ఈడ రాగానే మ్యాప్ ఎందుకు మరలుతున్నాయాను? చక్కగా కోరిది చక్కగా తీసుకో, లేకుంటే కరెక్ట్ సర్వే చేయి. ఏడనో పెట్టి సర్వే చేసి కొలతలు పట్టుకొని మేము కరెంట్ బిల్ కడతాం, ప్రాపర్టీ ట్యాక్స్ కడతాం, నల్ల బిల్ కడతాం.
ఫిజికల్ సర్వే ఉన్నా, ఫిజికల్ సర్వే ఉన్నా अपने को.
సో మంచి లీడర్ ఏనాడు ఎవడు వస్తలేడు. ఖాళీ వచ్చి నీ పేపర్ ఏడుంది, కరెంట్ బిల్ ఏడుంది, నీకు మార్క్ పెడతాం, రేపు ఎల్లుండో తయారుగా. ఏంది దాదాగిరియా? ఏంది సార్ ఇది?
అంటే రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కూడా ఆ ఎఫ్టీఎల్ లో ఉన్నది కదా.
ఏమో సార్, అవి పాక అందరితో అనవసరం ఉన్నది ఉండొచ్చు. ఇప్పుడు వానికంటే కోటీశ్వరుడు ఆ బిల్డింగ్ పోతే ఇంకోటి తీసుకుంటాడు. ఎన్ని అక్రమ ఆస్తులు ఉన్నాయో. మాకు ఒకటే ఉంది సార్, మేము లోన్లు పెట్టి పుట్ట కొట్టుకొని బంగారం తాకట్టు పెట్టి ఏమేమో చేసి కట్టుకున్నాము. ఇల్లు కట్టాలంటే ఈ రోజు దినంలా ఎంత అవస్థ. అమ్మేసినాక రోడ్ మీద పడిస్తే ఆ పైసలతోంచి నీకు ఒక లోన్ రాదు, ఏ ఒక మిత్తి రాదు, ఏం అసలు లైఫ్ సపోర్టే ఉండదు. నీ పైసలు వద్దు నాయన, ఏమొద్దు, మాకున్న ఇల్లు మాకుండని కష్టం చేసి బతుకుతాం, ఎట్లన్నా ఉంటాం. ఇండ్లకించి బయట వారేసి నువ్వేం లీడర్ వాను?